మేడం, మేము అడవి ఉత్పత్తులు, ఎదురు, తేనెగడ్డలు, ఇతర వస్తువులు సేకరించి జీవించే వాళ్ళం. ఇప్పుడు అడవికి వెళ్లొద్దని ఫారెస్ట్ అధికారులు అడ్డుకుంటున్నారు. మా జీవితం దుర్భరంగా మారింది. పొదుపులోను కుటుంబ అవసరాలు తీర్చుకోలేకున్నాం. మాకు కనీసం ఉపాధి హామీ పథకం అమలు చేస్తే మా జీవితం గడుస్తుంది అంటూ మహానందికి చెందినటువంటి ఈశ్వరీపురం చెంచు దాసరి కులస్తులు కలెక్టర్ రాజకుమారిని వేడుకున్నారు. మహానంది మండలం మహానందిలోని ఈశ్వరీపురం చెంచు దాసరి కూలీలు స్పందన కార్యక్రమంలోని జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. మండల జనసేన పార్టీ నాయకులు రామచంద్రుడు, ప్రసాదు, కాకర్ల శివ ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేసి తమకు ఉపాధి కల్పించాలని కోరారు. స్పందించిన కలెక్టర్ తక్షణమే వారికి ఉపాధి పనులు ఏర్పాటు చేయాలని పీడీ డ్వామా అధికారి శ్రీనివాసులకు ఆదేశాలు జారీ చేశారు. చెంచు దాసరి వారికి ఉపాధి పనులు కల్పిస్తున్నట్లు మండల ఏపీఓతో చర్చించి చర్యలు చేపట్టారు. దీంతో బాధితులు ఆనందం వ్యక్తం చేస్తూ కలెక్టర్కు కృతజ్ఞతలు తెలియజేశారు.
చేయండి సాయంత్రం. పీడీ గారు వెళ్తారు. సరే.
లేకపాయా.
రైతులు లేరు అక్కడ. పొలాలు కూడా ఏదో కూలి పనులు కొన్ని రానికి పోయి ఇన్ని ఆదురకం లేకపోయా.
అది కూడా లేదు. లేకపాయా.
ఎట్లా బతకాలి సార్ మేము?
ఇప్పుడు చెప్పినావు అర్ధ గంట లోపల
సరే సార్, సరే సార్.
ఇన్ని రోజులు బతికినావు, ఇప్పుడు బతకాల్సి ఒక్క నిమిషం.
మరి.
ఓకే. రానా వెనకలకి.
కలెక్టర్ దగ్గరికి వచ్చినాము. మమ్మల్ని ఒక ఏదన్నా పని చూపిస్తామని అంటున్నారు. మాకు అది చూపెట్టకపోతే మేము అడిగి పోయే మార్గం అన్నా మాకు కల్పించండి, లేదా ఏదన్నా ఉపయోగ పని కల్పించండి. మేము ఆ పనికైనా పోనీకి ఉన్నాము. మాకు తిన్నికి కూడా అన్నం లేదు, ఏ పనికి పోనీకి లేదు. మేము ఉపవాసం ఉన్నాము. మాకు ఈ పని కల్పించండి.
మహానంది మండలం అయితే ఇస్కాన్ నగర్ ఖాళీ. మమ్మల్ని కొండ పోనీయకుండా ఏం పోనీయకుండా చేస్తున్నారు. మాకు తినే కానీ ఏం లేదు, మాకు ఆదరకం కానీ ఏం లేదు, మాకు అది తప్ప ఏమి రాదు. మాకు అంతా అన్ని దాంట్లోకి పోగలమైతే బతకగలము, ఏం దాంట్లో చేత కాదు మాకు. ఆ కొండ మీదే బతుకుతున్నాం మేము. ఇప్పుడు కొండ ఉన్నట్టు ఉండి మీరు మానుకోండి అంటే ఎట్లా మానుకోగలం? మాము కలెక్టర్ గారి దగ్గరకు వచ్చినాము. మాకు బతక తెరువు తీపియాల వాళ్ళు. మేడము స్పందించింది, మాకు బాధ వస్తుంది.
పని ఖచ్చితంగా కల్పిస్తాము అని చెప్పు.
అందరికీ నమస్కారం. నేను జిల్లా పీడీగా మాట్లాడుతున్నాను, ఇన్ఛార్జ్ పీడీ.